Hi everyone, welcome back to Jyothi Kalidas channel. ఈ వీడియోలో నేను శ్రీశైలంలో ఫైవ్ మెయిన్ టెంపుల్స్ గురించి చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూసేయండి. శ్రీశైలం వచ్చాక మల్లికార్జున స్వామి వారిని, భ్రమరాంబ దేవిని దర్శనం చేసుకున్నాక ఫైవ్ మెయిన్ టెంపుల్స్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. అందులో సాక్షి గణపతి టెంపుల్ని తప్పకుండా దర్శనం చేసుకునే వెళ్ళండి. గుడి అయితే చాలా బాగుంటుందండి, రోడ్డు పక్కనే ఉంటుంది. ఈ గుడికున్న ప్రత్యేకత ఏంటంటే భక్తులు కైలాసానికి వచ్చినట్టు గణపతి శివుడి దగ్గర సాక్ష్యం చెప్తారంట. చక్కగా గణపయ్యని దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇక్కడ దర్శనం చేసుకున్నాక నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళాము. సో నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి శ్రీ హటకేశ్వర ఆలయం అండి, శివుని టెంపుల్. ఇక్కడ శివుడు చాలా ఫేమస్ అంట. సో ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే టెంపుల్ చెట్ల మధ్యలో హాయిగా అనిపించింది. ఆ పక్కనే లలిత అమ్మవారి మఠం ఉంటుందండి. రెండు టెంపుల్స్ పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ మనం శివుడికి శాలిగ్రామ గంగాభిషేకం చేయాలండి. అంటే చెంబుతో నీళ్లు ఉంటాయి, మనం ఒక టెన్ రూపీస్ పెడితే వాళ్ళ వాటర్ ఇస్తారు. ఆ వాటర్ తీసుకొని చక్కగా పూజ చేసుకుంటూ అభిషేకం లాగా వాటర్ పోసి దండం పెట్టుకోవచ్చు. చాలా బాగా అనిపించింది. సో మేము కూడా ఆ నీళ్లు కొనుక్కొని చక్కగా మా చేతులతో అభిషేకం చేసుకొని పూజ చేసుకున్నాము. ఇంక ఇక్కడ శాలిగ్రామ లింగం దగ్గర అభిషేకం చేసుకున్నాక పక్కనే లలితమ్మ మఠం ఉందండి, అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఈ గుడి మధ్యలో ఒక చెట్టు ఉంటుందండి, సంతాన ఫలవృక్షం అని. చాలామంది మొక్కులు కట్టుకున్నారు. సో చాలా పవర్ఫుల్ చెట్టు అని అనిపిస్తుంది. సో ఇక్కడ దండం పెట్టుకున్నాక మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ ఫోటోలు తీయొద్దన్నారు, సో నేను అందుకే ఎక్కువ మీకు చూపించలేకపోయాను. ఇంకా నాలుగో ప్లేస్ ఏంటంటే పాలధార పంచదార అండి. సేమ్ మనకి తిరుపతిలో ఎలా ఉంటుందో అలానే అనిపించింది. సో గంగాపాతం అన్నమాట, పైనుంచి జలపాతం వస్తూనే ఉంటుంది. సో కొంచెం మెట్లు ఎక్కువ ఉంటాయని ఇంకా మా డాడీని అయితే వద్దన్నాము. డాడీ పైనే ఉండిపోయారు ఆటోలో. సో మెట్లు కూడా కొంచెం ఎగుడు దిగుడు ఉంటాయండి, జాగ్రత్తగా చూసి నడవాలి. ఈ జలపాతం ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ అర్థం కాదండి, కానీ శివుడి తలపై నుంచి స్టార్ట్ అవుతుందని అయితే అంటారు అందరూ. మనం ఎంత చూసినా కూడా అర్థమే కాదు, కొండ మధ్యలో నుంచి వాటర్ వస్తూనే అనిపిస్తుంది. ఎంత స్వీట్గా ఉంటాయండి వాటర్ అయితే. అందుకనేమో పాలధార పంచదార అన్నారు ఈ వాటర్నని అనిపించింది. నిజంగా చాలా తీయగా అనిపించాయి నీళ్ళు. కొంచెం జారుంది, చూసుకొని వెళ్ళండి. ఇక్కడ పైన వచ్చేటప్పుడు షాపులు అవి కనిపించాయి కదా, పూజా సామాన్లు అమ్ముతారు. మెయిన్ హెయిర్ గ్రోత్ కోసం మూలికలు అవి అమ్ముతూ ఉంటారు. ఫొటోస్ కూడా తీస్తారండి. కావాలంటే మనకి ఫొటోస్ బ్యాక్ సైడు మల్లికార్జున స్వామి వారి ఆలయం ఉండేటట్టు మన ఫొటోస్ పెట్టి ఇస్తారు. సో ఇక్కడ దర్శనం చేసుకొని మేము నెక్స్ట్ శిఖర దర్శనంకి వెళ్ళిపోయాము.
ఈ శిఖర దర్శనం చాలా బాగుంటుందండి. పది రూపాయల టికెట్ ఉంటుంది. సో పదిహేను నిమిషాలు పడుతుంది దర్శనంకి. మనం మెట్లు ఎక్కి పైనకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ పైకి వెళ్ళాక నందీశ్వర్ కొమ్ముల నుంచి మనం ఆలయ దర్శనం చేసుకోవాలండి. అందరికీ ఆలయమే కనిపిస్తుంది, శిఖర దర్శనం అంటారు. నాకైతే శిఖరం కనిపించలేదు, కానీ అది అదృష్టం ఉండాలంటారు శిఖరం కనిపిస్తే. ఇంక ఈ మధ్య బయోస్కోప్ నుంచి కూడా చూస్తున్నారండి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడైతే ఇవేవి లేవు. మేము నందీశ్వరుని కొమ్ముల మధ్య నుంచి టెంపుల్ చూడడానికి ట్రై చేసాము. దీని ఛార్జ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. సో మేము కూడా అది పే చేసి చక్కగా గుడిని దగ్గర నుంచి చూసామండి. చాలా బాగా అనిపించింది. సో ఇలా నందీశ్వరుని కొమ్ముల మధ్య నుంచి శిఖర దర్శనం చేసుకుంటే మళ్ళీ జన్మంటూ ఉండదని భక్తుల నమ్మకం. సో పైన శిఖర దర్శనం అయిపోయాక కింద గుడికొచ్చి శివయ్యని దర్శనం చేసుకున్నాము. ఇక్కడతో మా ఐదు టెంపుల్ల దర్శనం కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు కొంచెం కూడా అలసిపోలేదంటే నమ్మండి నిజంగా. సో అక్కడ దర్శనం అయిపోయాక ఇంకా అదే ఆటోలో రూమ్ వరకు వచ్చేసామండి. నైట్లో ఎంత బాగుందో అసలు, రూమ్ దగ్గర లైటింగ్స్ బాగా పెట్టారు. రూమ్కి వచ్చాక కొద్దిసేపటికే పెద్ద వర్షం పడిందండి. చూసారా ఎంత పెద్దగా పడుతుందో, కానీ చల్లగా హాయిగా అనిపించింది. ఇంకా మేము సాటర్డే దర్శనం పెట్టుకున్నాం కదా, మార్నింగ్ లేచి రెడీ అయ్యి గుడికని వెళ్తున్నాము. ఇక్కడ రూమ్ దగ్గర మంచి వ్యూ ఉందని తర్వాత తెలిసిందండి. చాలా బాగుంది. లోయ ఎంత పెద్ద లోయ ఉందో చూడ్డానికైతే చాలా బాగుంది సీనరీ. సో అక్కడ ఒక నాలుగైదు ఫోటోలు, ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ దిగాము. దిగి ఇంకా టెంపుల్ దగ్గరికి అలా నడుచుకుంటూ వచ్చేసాము. నేను శ్రీశైలం రావడం థర్డ్ టైం అనమాట. సో ఎప్పుడు వచ్చినా ఈ గుడి ముందైతే దీపం తప్పకుండా పెడతాను. సో నేను మా చెల్లి చక్కగా దీపాలు తీసుకొని ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులంట. సో వాళ్ళే అన్నీ ఇచ్చారు. సో అక్కడ చక్కగా దీపం పెట్టుకొని ఇద్దరం దండం పెట్టుకొని ఇంకా గుడికి వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ పంతులు గారు కూడా ఉంటారండి. చక్కగా మన గోత్రనామాలు చదివి మనతో పూజ చేయిస్తారు. లాస్ట్ టైం మేము కార్తీక మాసంలో వచ్చాం కదా, నేను మా ఆయన కూర్చొని చక్కగా దీపాలు పెట్టి పూజ చేసుకున్నాము. ఇప్పుడైతే లేట్ అవుతుందని చెప్పి ఇంకా నేను మా చెల్లె దీపం పెట్టేసుకొని ఇంకా అలా పూజ చేసుకున్నాం అనమాట. ఇంకా పక్కనే కొబ్బరికాయలు కూడా అమ్ముతారండి, తీసుకోవచ్చు మనం అక్కడ. సో అలా ముందుకు వెళ్తే మన పాదరక్షకుల చెప్పులు, తర్వాత మన ఫోన్లు అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసేయాలి. గుడి దగ్గర అస్సలు తీయడానికి ఉండదు, అందుకే నేనేం తీయలేకపోయాను. సో ఫస్ట్ ఫోన్లు అవన్నీ లోపల పెట్టేసాము, చెప్పులు కూడా లోపల పెట్టేసి ఇంకా లైన్లోకి వెళ్ళిపోయాము. ఇక్కడ ఒకటి మంచిదేమనిపిస్తుందంటే మనకి బొట్లు పెట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారండి, చక్కగా అనిపిస్తుంది అది ఫేస్లో పెట్టగానే గ్లో కూడా వస్తుంది.
మేమందరం బొట్లు పెట్టించుకున్నామండి. మహా అయితే ఒక పది రూపాయలు ఇస్తాము, పాపం వాళ్ళకు కూడా బిజినెస్ ఉండాలి కదా. సో తప్పకుండా పెట్టించుకోండి, నిజంగానే బాగుంటుంది. సో ఇంకొకటి, ఇక్కడ క్లాక్ రూమ్లో మనం ఏమైనా లగేజ్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇన్ కేస్ రూమ్లో అవి వెకౌట్ చేయాలనుకుంటే లగేజ్ కూడా పెట్టుకోవచ్చు అండి. వాళ్ళు ఛార్జ్ తీసుకొని మళ్ళీ మన లగేజ్ మనకి వెనక్కి ఇచ్చేస్తారు తర్వాత. సో మా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది దర్శనం చేసుకుని బయటకు వచ్చాక. మా కుటుంబం అందరితో పాటు మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్యని అయితే కోరుకున్నానండి. ఈ వీడియో చూసిన అందరికీ మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా దర్శనం చేసుకొని బయటకు రాగానే ఇక్కడ ఒక పెద్ద మార్కెట్ ఉంటుంది. ఇదివరకైతే చిన్నగానే ఉండే, ఇప్పుడు చాలా పెద్దగా చేశారు. ఇక్కడ దారాలు, దేవుడి ఫోటోలు, ప్రసాదాలు, చిన్న చిన్న విగ్రహాలు, లేడీస్ ఎంపోరియం అన్నీ ఉంటుందండి. చాలా పెద్దగా ఉంటుంది మార్కెట్. ఇంకా మేము కొద్దిసేపు ఆ మార్కెట్ తిరిగి రూమ్కి వచ్చేసాము. రూమ్ దగ్గర చూడండి ఎంత గాలి వస్తుందో, ఆ గాలికి ఎగిరిపోతామేమో అనిపించింది. సో అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది కదా, ఆ సీనరీ అనేది చాలా బాగా అనిపించింది కెమెరాలో, అందుకే క్యాప్చర్ చేయకుండా ఉండలేకపోయాను. ఇంకా మేము రూమ్ వెకౌట్ చేద్దామని వెళ్ళాము. సో ఇక్కడ డబ్బులు తర్వాత పే చేయమన్నారు, అందుకే మేము ముందు పే చేయలేదు. Room rent seven hundred, but మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కదా, అందుకే నైన్ హండ్రెడ్ తీసుకున్నారు. రూమ్ అయితే చాలా బాగుంది, ఫుడ్ అయితే ఇంకా సూపర్. ఇంకా మా లంచ్ అయిపోయాక మేము బస్ స్టాండ్కి వచ్చేసాము. ఆన్లైన్లో ఏం తీయలేదండి రిటర్న్ టికెట్స్, ఎందుకంటే ఏ టైం అవుతుందో తెలియదు కదా. బస్ స్టాండ్కి వెళ్ళగానే అక్కడ బస్సెస్ అయితే చాలా ఉన్నాయి. So one thirty bus start అయింది. ఇంటికి ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ థర్టీకి అయితే హైదరాబాద్ రీచ్ అయిపోయాము. సో ఇటు దారిలో వస్తూ వస్తూ ఒక ఊర్లో మొత్తం ఉప్పు చేపలే అమ్ముతున్నారండి. మొత్తం ఇంటి బయట అంతా ఉప్పు చేపలే ఉన్నాయి. సో ఇక్కడితో మా శ్రీశైలం టూర్ vlog కంప్లీట్ అయిపోయింది. దేవుడి దర్శనం, మా ప్రయాణం చాలా చక్కగా హ్యాపీగా జరిగింది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. సో వీడియోకైతే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.